Mana Darsi వార్తలు ప్రేక్షకులకు నమస్కారం. దర్శి టీడీపీ ఎమ్మెల్యే టికెట్ ఎవరికి దక్కిందనే విషయంపై గురువారం నాటికి కూడా స్పష్టత కరువైనట్లు జరిగిన పరిస్థితులు తెలియజేస్తున్నాయి. ఒంగోలులో మంత్రి సిద్ధారాఘవరావు, జిల్లా అధ్యక్షులు దామచర్ల జనార్దన్, కదిరి బాబురావు మరికొందరు కలిసి దర్శి విషయంపై చర్చించినను ఒక కొలిక్కి రానట్లు తెలుస్తుంది. బాబురావు మాత్రం కనిగిరి టికెట్నే కోరుతూ గట్టిగా పట్టుదలగా ఉండటంతో పాటు బాల్యమిత్రుని గట్టి మద్దతుతో ఇండిపెండెంట్గానైనా పోటీ చేస్తారనే ప్రచారం జరుగుతుండగా, దర్శిలో తాను ఓటమి చెందవచ్చుననే అభిప్రాయాన్ని కూడా బాహాటంగానే కదిరి చెబుతున్నట్లు మరో ప్రచారం కూడా వినిపిస్తుంది. ఇటువంటి పరిస్థితుల్లోనైనా దర్శి నుంచే పోటీకి దిగాల్సిందేనని కదిరిని అధిష్టానం పట్టుబడితే దర్శిలో నామినేషన్ వేస్తారని, దర్శిలోని వైసీపీ అభ్యర్థి తనకు దగ్గర బంధువైనందున పరిస్థితులు ఎలా ఉంటాయోనని కూడా చెప్పలేనని బాబురావు పలువురు వద్ద చెబుతున్నాడని ఎక్కువగా ప్రచారం కూడా జరుగుతుంది. దర్శిలో ఇప్పటికే వారం రోజులుగా ఈ సందిగ్ధ పరిస్థితుల కారణంగా టీడీపీకి నికార్సైన అభిమానుల్ని వైసీపీ నాయకులు వారి వైపు మళ్లించుకుపోవటంలో ముందుకు సాగిపోతూనే ఉన్నారనే విషయం గమనించాల్సి ఉంది. దర్శి నియోజకవర్గంలో గెలుపు వైపు పయనించేందుకు ప్రస్తుత పరిస్థితుల్లో సిద్ధా సుధీర్ బాబు సరైన అభ్యర్థి అని, దీనివల్ల ఎంపీ స్థానానికి కూడా మేలు జరుగుతుందని ఆ పార్టీ శ్రేణులు చెప్పుకుంటున్నారు. దర్శికి కదిరి బాబురావు ఎమ్మెల్యే అభ్యర్థిగా రావటం హృదయపూర్వకంగా లేనందున గెలుపు పరిస్థితులు ఎలా ఉంటాయోనని పలువురు పార్టీ శ్రేణులు ఊహించుకుంటున్నారు. సుధీర్ బాబా, కదిరి బాబురావా అనేది తేలాల్సి ఉంది. దర్శి గెలుపు భవిష్యత్తు ఏమిటో కూడా ఎదురు చూడాల్సే ఉంది.